మన కాలంలో సున్నుండలు, గజ్జికాయలు, గవ్వలు, మురుకులు అంటే పిల్లలు లొట్టలేసుకొని తినేవారు. ఈ కాలంలో ఈ పిల్లలకు గవ్వలన్నా మురుకులన్నా అసలు తెలియని పరిస్థితి. అయితే వీటిని అందరూ కూడా కొనుక్కొని తినడమే తప్పించి సొంతంగా తయారు చేసుకునే పరిస్థితి లేదు. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. గవ్వలు తయారు చేసుకోవడం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే. వాటిని గతంలోని తయారు చేయడానికి బొటన వేలు మీద పిండి పెట్టుకొని మిగతా నాలుగు వేలుతో ప్రెస్ చేస్తూ గవ్వను తయారు చేసేవారు. అయితే ఇది చాలా తక్కువ మందికి అలవాటు అవడంతో చాలామంది ఈ గవ్వలు చేయడానికి ఇష్టపడటం లేదు, కొనుక్కోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారుతుంది. ఈ పరిస్థితిని తప్పించుకోవడానికి కేవలం జస్ట్ ఒక ప్లాస్టిక్ డొక్కుతో మన గవ్వల్ని తయారు చేసుకుని పిల్లలకి పెట్టొచ్చు. అది మీరు ఇప్పుడు చూడొచ్చు. మనకి డిపార్ట్మెంటల్ స్టోర్లో దొరికే ఇటువంటి డొక్కును తీసుకొని వాటి మీద పిండి ముద్దను తీసుకొని జస్ట్ బొటన వేలుతో ప్రెస్ చేస్తూ దాన్ని తొలగించిన తర్వాత రెండు పక్కల కూడా జస్ట్ మడత పెట్టి గవ్వను తయారు చేసుకోవచ్చు. అలా తయారు చేసిన గవ్వను నూనెలో వేసుకుంటే చక్కనైన కారం గవ్వలు కానీ తీపి గవ్వలు కానీ రెడీ. ఈ చిట్కాను ఆచరించి చూడండి, సమయాన్ని ఆదా చేసుకోండి.